రావు.
ముందుకు కొంచెం ముందుకు రా, ముందు పక్కన మధ్యలో పడరా.
హయాత్ కేర్రాకు అవి వచ్చే ఏమంటే నీళ్లు రాకుండా చాలా ఇబ్బందులు అండి. నీళ్ళు ఇద్దామంటే కూడా ఏం చేసుకుంటారో చేసుకోపోని అంటున్నాడు. దాన్ని సరి చేసుకొని చేయాలి మీరు.
మాట్లాడు మాట్లాడతా వంద వచ్చింది, మాట్లాడు.
అంటే అసలు
వంద వచ్చిందిలే. నీళ్ళు మూడు నాలుగు రోజులు ఉంటే నీళ్ళు వచ్చడం లేదు. నీళ్ళు సర్పంచ్ చేస్తే సర్పంచ్ నీళ్ళు సంబంధం లేదంటున్నాడు. దానిలో పెద్ద అధికారులు సహకరించి చేయాలని చెప్తున్నాం.
ఏంది అది? అది ఏం పేరు?
ఆయనకు సంబరం అయిపోయింది. ఆయన
మాట్లాడుకోవాలా?
ఆయనకేం ఈయన చర్చి కాంచి మోసుకుంటున్నాడు దిక్కులు.
మా ఏంది ఎవలాడు?
చెప్పు.
మేము పైన ఉన్న వాళ్ళము నీళ్ళు లేక అల్లాడిపోతున్నాం. మీరే చర్చి కాంచి మోసుకుంటున్నారు, బంగారు లేకున్నారు.
ఆ మళ్ళా
ఆ
అది చెప్పురా నువ్వు, ఈ సమస్య చెప్పు, నీకు నీళ్ళ సమస్య ఎన్ని రోజులు నీకు నీళ్ళు రాక?
పిల్లలకు నీళ్ళు రాలే, పిల్లలకు నీళ్ళు లేవు.
నాలుగు రోజులే నీళ్ళు రాక సుక్క నీళ్ళు లేవు.
ఆ.
ఆ చచ్చిపోతున్నాం నీళ్ళు మోసుకోలేక.
పిల్లలు ఉండాలి ఎట్ట చేయాలి సార్? ఇప్పుడు పిల్లలు ఉన్నారు ఇంటే ఇద్దరు ముగ్గురు, వాళ్ళకి నీళ్ళు ఏంది ఎంకత మంచి చెడ్డ ఉండదా? ఆ. ఏం చేస్తున్నారంటే అదేనా చెప్పాల్సింది.
కొంచెం ఇక్కడ రా.
నీళ్ళే వసరం లేదు.